టైం లేకనో లేకపోతే ఆ ఇంపాక్ట్ అంతగా లేకనో అప్పుడప్పుడు మేము కొన్ని వీడియోస్ ఇవన్నీ మేము చాలా తక్కువగా చేస్తూ ఉంటాం. అంటే ఇంటెన్సిటీ చాలా తక్కువ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని షేర్లు పోస్టులు మనం చూసినప్పుడు అరే ఏంటి ఇల్లు అనిపిస్తుంటుంది. మేము ఎప్పుడైనా సరే ఎప్పుడు చెప్తుంటాం, మన మేము ఒక మతానికి వ్యతిరేకం కాదు, ఒక కులానికి వ్యతిరేకం కాదు, లేకపోతే ఒక మతాన్ని భుజాన్ని వేసుకో, లేదా ఒక వాదాన్ని భుజాన్ని వేసుకో అని చెప్పి చెప్తూ ఉంటాం. ఒక పార్టీకి కానీ ఏదైనా సరే we are you know we don't want to be we don't want to you know what you call ఇట్లా మొయ్యాలని భుజాల మీద వేసుకొని మా షోల్డర్స్ మీద మొయ్యాలని మాకు ఎప్పుడు ఉండదు. మేము మొయ్యం. అలాంటి పరిస్థితి వస్తే ఛానల్ మూసేసుకొని మా యాక్టివిటీస్ మా ఆర్గనైజేషన్ మూసేసుకొని ఈ ప్రశ్న మీడియాని మూసేసుకొని సైలెంట్ అయిపోతాం. అంతేగాని ఒకటికి ఒకటి బూట్లు నాకం ఎప్పుడు, ఒక మతం మలం తినం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ దశమ భాగాల కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది దీంట్లో. మీకు నచ్చి ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే మీరు ఇచ్చుకోండి, అది మీ వ్యక్తిగతం. కానీ కొంతమంది, నేను ఎప్పుడు అంటూ ఉంటాను కదా, మతాన్ని ఉపయోగించుకొని వ్యాపారం చేసినా తప్పులేదు, కానీ మతాన్ని ఉపయోగించుకొని ప్రజలని మోసం చేయటం, ప్రజలని బ్లాక్మెయిల్ చేయటం, మతాన్ని ఉపయోగించుకొని రాజకీయాలు చేయటం, వీటికి నేను వ్యతిరేకమని చెప్తుంటాం. మేమందరం వ్యతిరేకం దీనికి. అయితే ఈ దశమ భాగం కాన్సెప్ట్లో మీరు ఒకవేళ మీకు జీసస్ క్రైస్ట్ ఇష్టం, అతన్ని మీరు పూజించాలనుకుంటున్నారు, అదే ప్రార్థించాలనుకుంటున్నారు, మీరు ఇంట్లో ప్రార్థించుకోవచ్చు, చర్చ్కి వెళ్ళి ప్రార్థించుకోవచ్చు, అది మీ వ్యక్తిగత స్వేచ్ఛ. చర్చ్కి వెళ్ళిన తర్వాత ఇట్లాంటి వాళ్ళు కొంతమంది కనిపిస్తుంటారు. ఎట్లాంటి వాళ్ళు అంటే చూడండి, ఈవిడ లేడీ, ఈవిడ ఈవిడ పాస్టర్ అంట, మరి పాస్టర్ ఏదో నాకు తెలీదు, ఆర్ఈవి అని ఉంది. ఓకే, ఒకసారి ఈవిడ పెడుతున్నాను చూడండి,
Will have joy. Happiness కి జాయ్ కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఆగండి
చాలా మంది దశమగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు.
అని చెబుతుంటారు. దశంభాగాలు తీరంట. ఈవిడేమంటుందంటే, కుదిరితే ఈవిడ ఫోటో వెనకమాల వేయిస్తా. ఈవిడేమంటుందంటే, చాలామంది దశంభాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు అది ఉంది, మాకు గడిది గుడ్డు ఉంది అని అంటారు. అంటే ఎదుటి వాళ్ళ అప్పులు ఏమో ఏమో ప్రార్థన ఏమంటారు దీన్ని, ఏదో అంటారు దీన్ని, పరిచర్య ఏదో చెప్తారు దీన్ని, నాకు గుర్తురాట్లే ఎగ్జాక్ట్గా. అంటే ఇప్పుడు అది చేస్తున్నారండి మీరు, లేక అది చేస్తున్నావేంటి నువ్వు? ఎదుటి వాళ్ళ బాధల్ని కనీసం బాధల్లాగా తీసుకోలేని నీ గుడెందుకు, నీ మతం ఎందుకు, నీ దేవుడు ఎందుకు, నువ్వు నీ దేవుడి ప్రార్థన ఎందుకు నీకు? ఎదుటి వాళ్ళు మా దశంభాగాలు తీపోతే మాకు అప్పు ఉంది, మాకు అది ఉంది, మాకు గడిది గుడ్డు ఉంది, వాళ్ళ అప్పులు వాళ్ళ బాధలు నీకు గడిది గుడ్డ. బాగా వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చే డబ్బులు బాగా తింటున్నావుగా, నీట్గా మేకప్ వేసుకున్నట్టుంది, చక్కగా లిప్స్టిక్ గిప్స్టిక్ అక్క.
మంచిగా ప్యాడిక్యూర్ కూడా చేయించుకున్నట్టున్నారు. ఎక్క ఇవన్నీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు? వాళ్ళు డబ్బులు వాళ్ళు ముష్టేస్తేనే. ఇప్పుడు వాళ్ళ బాధలు నీకు బాధలు కాదు. చెప్తాం, వెళ్దాం.
నేను నోరు మూసుకుని దశమభాగాలు తీస్తామండి.
నోరు మూసుకొని దశంభాగాలు తీస్తా ఉండే మంచి భాష అది. నోరు మూసుకొని దశంభాగాలు తీస్తా ఉండే, లేకపోతే యేసు ప్రభు మిమ్మల్ని కరుణించడు. నోరు మూసుకొని దశంభాగాలు తీస్తా ఉండి, లేకపోతే మీకు వరాలు రావు, శాపాలే వస్తాయి. నోరు మూసుకొని దశంభాగాలు తీయండి, లేకపోతే మీరు స్వర్గానికి వెళ్ళరు. స్వర్గం అంటారా, ఏమంటారు రాజా దాన్ని? దాన్ని ఏమంటారు? హెవెన్. నువ్వు ఇంగ్లీష్లో చెప్తున్నావు. పరలోకం, పరలోకం. నోరు మూసుకొని దశంభాగాలు తీస్తామండి, లేకపోతే మీరు పరలోకానికి వెళ్ళరు, నరకానికి వెళ్తారు. నరకమే, నరకమే కదా, నరకం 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 నరకానికి వెళ్తారు. నోరు మూసుకొని మీరు దశంభాగాలు తీస్తామండి అంటే మీరు డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీరు నరకానికి వెళ్తారు. దశంభాగాలు ఇస్తే నేను మేకప్లు వేసుకొని, నేను లిప్స్టిక్లు పూసుకొని, మీ డబ్బులు తిని, నేను కారుల్లో తిరిగి చక్కగా పెద్ద గుడులుగా చర్చిలు కట్టుకొని నేను వాటితో ఎంజాయ్ చేస్తా. మీరు మాత్రం మీ అప్పులు మీ బాధలు ఉంటే ఈ గాడిద గుడ్డులు నాకు, మీరు దశంభాగాలు తీసి సావండి. ఆ తీసి వచ్చిన దశంభాగాలతో నేను, నా పిల్లలు, నా కుటుంబం అంతా మేము కారులో తిరుగుతాం, మీరు మాత్రం అప్పులు చేసుకొని సావండి. అది మంచి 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 మెసేజ్ అక్క. అమ్మ వెళ్ళిపోయింది అక్క.
చాలా మంది దశమభాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నోరు మూసుకుని దశమభాగాలు తీస్తామండి. తీయకుండా ఉంటే పావు అప్పులు.
తీగుండే పావు అప్పులు. అది నువ్వు దేవుడికి డబ్బులు ఇస్తేనే, నువ్వు యేసుప్రభుకి డబ్బులు ఇస్తేనే యేసుప్రభు నీ పాప నీ అన్నీ తీసేస్తాడు, నీ బాధలన్నీ తీసేస్తాడని అక్క చెప్తుంది. వినాలి మనం. ఇదా నీ మతం ఇదేనా చెప్తుంది. ఏం పేరేంటో నాకు తెలియదు కానీ పేరు తెలియక అక్క అక్క అంటున్నా, తప్పుగా అనుకోక అక్క. ఈ మత నీ మతం ఇదేనా అక్క చెప్తుంది. నీ మతం ఇదేనా అంటే డబ్బులు ఇస్తేనే నీకు ఆశీర్వాదాలు, డబ్బులు ఇస్తేనే నీకు లాభాలు, డబ్బులు ఇస్తేనే నేను నీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ క్లియర్ చేస్తాను అని చెప్పని దేవుడు చెప్పాడా మీ మతంలో? అట్లాంటి మతాన్ని నమ్ముకోవాలా ప్రజలు? ప్రజలకు చెప్తున్నా, ఎవరైతే ఈ క్రిస్టియన్స్, ఎవరైతే ఇది మీ క్రిస్టియనిజం నమ్మే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చెప్తున్నా, మీరు, నేను హిందువులకు కూడా అదే చెప్తాను, హిందువులైనా ముస్లిమ్స్ అయినా, మీరు మీ దేవుళ్ళని నమ్ముకోవాలనుకుంటే మీరు అల్లాని కానీ, రాముడిని కానీ, కృష్ణుని కానీ, లేకపోతే జీసస్ క్రైస్ట్ని నమ్ము నమ్మాలి నమ్ముకోండి. ఈ మిడిల్ మెన్ నమ్మొద్దు మీరు, వీళ్ళను బాగు చేయొద్దు. మీరు మీరు మీ దేవుడిని నమ్ముకోవాలంటే నమ్ముకోండి, కానీ మీకు ప్రార్థన చేసుకోవాలనుకుంటే ఇంట్లో ప్రార్థన చేసుకోండి, లేదంటే చర్చికి వెళ్ళి అట్లా కనిపించేసుకొని వచ్చేసేయండి దేవుడిని చూసుకోవాలనుకుంటే. అంతేగాని ఈ ప్రార్థనల వాక్యాల పేరుతో, ప్రార్థనల పేరుతో వీళ్ళు చేసే ఈ ద ఈ దోపిడీ మీరు అర్థం చేసుకోవాలి. మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ ప్రాబ్లమ్స్ తీరవని చెప్తుంది, బ్లాక్మెయిలింగ్. అమ్మో అంటే ఇప్పుడు నేను డబ్బులు ఇవ్వకపోతే నాకున్న ప్రాబ్లమ్స్ అన్ని పోవన్నమాట, కాబట్టి ఇప్పుడు నేను దశంభాగం ఇవ్వాలి. దశంభాగం అంటే అంటే ఇప్పుడు డబ్బులు లేనివాడి పరిస్థితి ఏంటి అక్క? ఇక వాడు పోయినట్టేనా? డబ్బులు లేనివాడి పరిస్థితి ఏంటి? ఇదేమి మతం, ఇదేమి మత ఏమంటారు మెసేజ్?
అప్పులున్న దేవా ఏడ్చుకో,
మళ్ళీ యాక్టర్ యాక్టర్ అక్క, అదేంటక్క యాక్టర్ వచ్చింది నీలో సడన్గా డబ్బులు ఒకసారి ఉందా ఉండండి, మళ్ళీ మళ్ళీ మళ్ళీ
అప్పులున్న దేవా ఏడ్చుకో.
ఏ మీరు యాక్టింగ్ చేయాలక్క, నువ్వు మంచి అక్కడ ప్రయత్నించాలి నువ్వు, ఇది కాదు.
చాలా మంది దశమాగాలు తీరు, ఏడ్చుకో అంటే పావు అప్పులు, అప్పులున్న దేవా ఏడ్చుకో.
మళ్ళీ వచ్చింది ఆగు.
బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు
ఎప్పటికి బావు. నువ్వు ఎక్కడైనా ఏడుస్తావు సావు, నువ్వు కింద పడిపోయి సావు, నువ్వు చచ్చిపో అవసరమైతే. నాకు మాత్రం డబ్బులు, నేను తినద్దు, నేను మేకప్ వేసుకోవద్దు, నేను బట్టలు కనుక్కోవద్దు, మీ డబ్బులు నేను ఇట్లా మాటలు చెప్పి పూటలు గడపొద్దు. నువ్వు బాత్రూంలో ఏడుసుకో, మంచం మీద ఏడుసుకో, రోడ్డు మీద ఏడుసుకో. అసలు ఎంత మంచి భాషో, ఎంత మంచి వాక్యమో. ఆహా, ఇదే చెప్పిందా నీ బైబిలు? గుర్తుపెట్టుకోవాలా, ఈ ఎదురు కూర్చొని వింటున్న గొర్రెలు తెలుసుకోవాలా ఫస్ట్. ఓహో వీళ్ళ ఇది వీళ్ళు ఇలా ఇలా స్ట్రాటజీ తెలుసుకోవాలా. వీళ్ళు మా మీద బతుకుతూ మమ్మల్ని అని చెప్పని మిమిక్రీ చేస్తూ మా బాధల్ని నువ్వు ఎక్కడైనా ఏడుసుకో, బాత్రూంలో ఏడుసుకో, మంచం మీద పడి ఏడుసుకో అని చెప్పని ఇట్లా మీ బాధలకి మాకు లెక్కలేదు, మీ మీరు ఎన్ని సంకలనం ఆగుతున్నారో మాకు సంబంధం లేదు, కానీ మీరు మాత్రం మాకు దశం భాగాలు ఇవ్వాలి, లేకపోతే మీ మీరు ఏంటిది, లేకపోతే స్వర్గానికి వెళ్ళరు, అది పరలోకానికి వెళ్ళరు, లేకపోతే పరలోకానికి వెళ్ళరు, నరకానికి వెళ్తారు. దేవుడు ఆశీర్వాదాలు రావు. డబ్బులు ఇచ్చేవరకు ఆశీర్వాదాలు వస్తాయి, ఇస్తే వరాలు, లేకపోతే శాపాలా. చిచ్చి
పావు. దశమాగం తీనోడికి అప్పులు పావు. కూర్చుని ఏడ్చుకుని ఏడ్చుకోమని అది ఎవరైనా సరే.
అది
నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద. దశమాగం తీనోడికి అప్పులు పావు. కూర్చుని ఏడ్చుకుని ఏడ్చుకోమని అది ఎవరైనా సరే. నువ్వు కొంచెం
అది దశంభాగాలు తీపితే అప్పులు బావు, గుర్తుపెట్టుకోండి. అసలు చర్చికి రాకపోతే దశంభాగాలు ఎవడిస్తాడు? అసలు నీ దగ్గరికి ఎవడు రాకపోతే దశంభాగం ఎవడిస్తాడు? అసలు ఈ దశంభాగం ఎక్కడికి వెళ్తుంది? ఈ దశంభాగం దేవుడికి వెళ్తుందా? దేవుడికి ఏమన్నా మీరు రోజు బిర్యానీ వండి, ఇడ్లీలు దోశలు వండి తినిపిస్తున్నారా జీసస్ క్రైస్ట్కి మీరు? ఈ దశంభాగాలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ దశంభాగాలన్నీ మీ కడుపుల్లోకి వెళ్తున్నాయి, మీ పెట్టెల్లోకి వెళ్తున్నాయి, మీ బీరువాల్లోకి వెళ్తున్నాయి. ఒక్కసారి ఆ కల్వరి సతీష్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎన్ని దశంభాగాలు వెళ్తున్నాయి, అక్కడ ఎన్ని చందాలు తీసుకుంటున్నారు. ఇంకొంతమంది పాస్టర్లు ఉన్నారు, తీస్తాం త్వరలో వీడియోలు. మీరందరూ ప్రజల్ని మతం పేరుతో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి భయపెడుతున్నారా ప్రజల్ని మీరు? క్రిస్టియన్స్ వాళ్ళ దేవుడిని నమ్ముకుంటా ఉంటే వాళ్ళని భయపెడుతున్నారా మీరు? దశంభాగాలు తిప్పితే అప్పులు పోవా? ఎందుకు పోవు? దశంభాగాలు ఎటు పోతున్నాయి? జీసస్ క్రైస్ట్కి ఇస్తున్నారా మీరంతా వెళ్ళి? ఏక దశంభాగాలు జీసస్ క్రైస్ట్కి వెళ్తున్నాయా? నువ్వు తినటానికేగా, నువ్వు మేకప్ వేసుకోవటానికేగా, నువ్వు కారులో తిరగటానికేగా. చెప్దాం.
కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు. చాలాసార్లు ఆ కొంచెం దగ్గర ఇదిగుండి తర్వాత నెత్తిని కొట్టేసుకుని ఏడిస్తే ఎవరేం చేయలేరు.
అది అర్థమైందా? సో కొంచెం అంటే మీరు మీరు ఎన్ని సంకలైనా నాకండి, మీకు నెలకు పదివేలు జీతం వస్తుంది, దాంట్లో మీ అద్దె అన్నీ పోలేదు, ఒక ఇరవై వేలు జీతం వస్తుంది, అన్నీ పోగా మీరు మీ ఇంట్లో ఖర్చులు కూడా లేకుండా అక్కడికక్కడ సర్దుకుంటున్నా సరే, ఈఎంఐలు గిఎంఐలు ఏ ఉన్నా సరే మాకు సంబంధం లేదు, ముందు దశంభాగం వేయాలి, అక్క మేకప్ వేసుకోవాలి, వెళ్ళి దశంభాగం తీస్తే అక్క చర్చి పెద్దగా కట్టుకోవాలా, ఇంకొంచెం ఎక్కువ మందిని రాబట్టుకోవాలా, ఆ రాబట్టుకున్న తర్వాత ఇంకా ఎక్కువ బ్లాక్మెయిల్ చేయాలా, భయపెట్టాలా ప్రజల్ని, భయపెట్టి నాకు దశంభాగాలు ఇవ్వాలా, లేకపోతే అప్పులు పోవు, అంతే కదా అక్క? క్రిస్టియన్స్ మీరు ఎవరైనా ఇట్లాంటి చర్చిలకు ఒకవేళ మీరు వెళ్తే మీరు వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చోండి. మీకు దేవుడు అంటే ఇష్టం ఉంటే నమ్మండి, మేము దేవుడిని నమ్మం. మీకు ఒకవేళ దేవుడు అంటే నమ్మకం ఉంటే అది మీ వ్యక్తిగత స్వేచ్ఛ, మీరు నమ్ముకోండి. కానీ ఇట్లాంటి మీడియేటర్స్ని, ఇట్లాంటి మధ్యలో ఉండే బ్రోకర్స్ని మీరు డెవలప్ చేయొద్దు. మీరు వాళ్ళని వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, మీరు అక్కడే ఉంటారు, మీరు ఇంట్లో మీరున్న పరిస్థితుల్లోనే మీరు ఉంటారు. మీ వ్యక్తిగతంగా మీకు ఎలాంటి అభివృద్ధి ఏమి ఉండదు, మీ డబ్బులన్నీ తీసుకెళ్ళి అలా పెడతా ఉంటారు. ఒకవేళ మీరేమన్నా అభివృద్ధి చెందితే అది మీ తెలివితో మీరు ఎదుగుతున్నట్టు. మీరు ఒకవేళ ఏమన్నా ఎదిగితే మీ జీవితంలో మీ చదువు, మీరు సంపాదించుకున్న జ్ఞానం, మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన ఆస్తి, ఈ మూడింటి ద్వారానే మీరు ఎదుగుతారు. లే ఇంకా మీ ఇండివిజువల్ ఫ్యాక్టర్స్ ద్వారా మీరు ఎదుగుతారు. కానీ ఏదో ఒక అతీతమైన శక్తి వచ్చి మిమ్మల్ని ఏం చేయదు. మీరు ఒకవేళ డబ్బులు ఇస్తేనే ఆ శక్తి వస్తుంది అనుకుంటే ఆ శక్తి రాకపోయినా పర్లేదు, మీరు మీ కష్టార్జితాన్ని నమ్మి బతకండి. ఇట్లాంటి బ్రోకర్లని మధ్యలో ఉండి డెవలప్ చేయమాకండి, వాళ్ళని లేపద్దు, మీ డబ్బులతో బతుకుతారు వాళ్ళు. Thank you.